Guys, రీసెంట్గా బేర్ అటాక్ జరిగింది కదా, మేబీ ఇదే అనుకుంటా ప్లేస్. ఇలా ఒక బోర్డు కూడా పెట్టున్నారు. Hey guys, welcome back to my channel. ఇవాళ తిరుమలకి వెళ్తున్నా. మన సిల్వర్ ప్లే బటన్ ఆల్రెడీ బ్యాగ్లో పెట్టున్నా, దాని అన్బాక్సింగ్ కోసం. ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది, మిగతా మొత్తం మనం దారిలో మాట్లాడుకుందాం. ప్రెసెంట్ అయితే బస్ కోసం వెయిట్ చేస్తున్నా. ఫస్ట్ ఇక్కడ నుంచి గూడూరుకి వెళ్ళి అక్కడ టిఫిన్ తిని అక్కడ నుంచి బస్సు కానీ ట్రైన్ కానీ ఏది ఉంటే దానికి వెళ్ళాలి. ప్రెసెంట్ టైం అయితే టెన్ థర్టీ అయింది. మా ప్లాన్ ఏంటంటే ఈవినింగ్ సిక్స్కి అంతా తిరుమల వెళ్ళాలి. అది అవుతుందో లేదో బట్ ట్రై చేస్తాం. ఇప్పుడు ఈ బస్సు ఎక్కి మనం గూడూరుకి వెళ్ళాలి. ఇప్పుడే బస్ దిగాం గూడూరు హైవే దగ్గర. టిఫిన్ తినలేదు మార్నింగ్ నుంచి. సో ఇక్కడ తినేసి ఒకేసారి తిరుపతి బస్సు ఎక్కామంటే త్రీ అవర్స్ పడుతుంది తిరుపతికి వెళ్ళడానికి. ఇంకా అక్కడి నుంచి బై వాక్ తిరుమల వెళ్ళాలి. సో ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేద్దాం అని చెప్పి షాప్ దగ్గరికి వచ్చాం. పొంగలి ఆర్డర్ చేసినాం, ఒకటే ఉందంటే మిగతా అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇదే తినేసి ఇంకా స్టార్ట్ అవ్వాలి. ట్రైన్లో వెళ్దాం అనుకుంటే అసలు ఒక్కటి కూడా చూపించట్లేదు. అండ్ ఇంకా లాస్ట్ ఆప్షన్ బస్సు ఎక్కేసినాం. బస్సులో అయితే సీట్లు కూడా లేవు, నిలబడుకునే వెళ్తున్నాం. ఇంకా లేట్ చేసినామంటే మాకు అక్కడ దర్శనం లేట్ అయిపోతుంది. సో ఏదైతే అదైందని చెప్పి నిలబడుకునే బస్సులో పోతా ఉన్నాం. ఇప్పుడే తిరుపతి బస్ స్టాండ్లో దిగాం. త్రీ అవర్స్ పట్టింది. లెవెన్కి గూడూరులో ఎక్కితే టూ అయింది తిరుపతి రావడానికి. ఇప్పుడైతే ఫస్ట్ అలిపిరి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి బై వాక్ కొండ మీదకి వెళ్ళాలి. ఫస్ట్ అయితే వాటర్ బాటిల్ అలాగే వాష్రూమ్స్ కోసం చూస్తున్నాం. సో ఇదంతా ఎలక్ట్రిక్ బస్సులు పెట్టేస్తున్నారు. ఎలక్ట్రిక్ బస్సులు కొద్దిగా ఛార్జ్ తక్కువ అనమాట నార్మల్ డీజిల్ బస్సుతో కంపేర్ చేసుకుంటే. మొత్తం అవే. ఇప్పుడైతే మేము బస్ స్టాండ్ బయటకు వెళ్ళి అలిపిరి దగ్గరికి వెళ్ళాలి. ఏదైనా ఆటో కానీ బస్సు ఉంటే బస్సు, ఏది ఉంటే దాన్ని తీసుకొని అలిపిరికి వెళ్ళి అక్కడి నుంచి ఇంకా మెట్లు ఎక్కి కొండ పైకి వెళ్ళాలి. అంటే నడిచి వెళ్తున్నాం కొండ పైకి. బస్ స్టాండ్ లోపల ఆటోని అడిగితే వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. జస్ట్ బయటకు వచ్చి అడిగితే హండ్రెడ్ రూపీస్కే వస్తున్నారు. సో మీరు కానీ తిరుపతి వస్తే ఖచ్చితంగా కొద్దిగా బయటకు వచ్చి అడగండి, తక్కువకే వస్తారు. లోపల కొద్దిగా ఎక్కువ డిమాండ్ చేస్తారు. ఇవే లగేజ్ కౌంటర్స్. ఇక్కడ కానీ మన లగేజ్ ఇచ్చేసామంటే వాళ్ళే పైకి తీసుకొచ్చేస్తారు. ఎందుకంటే మనం మెట్లు ఎక్కి వెళ్తున్నాం కదా, సో లగేజ్ ఉంటే కష్టం అని చెప్పి ఈ ఫెసిలిటీ అనమాట మనకి. గైస్, ఇదే అలిపిరి స్టార్టింగ్ ప్లేస్ అనమాట. ఇక్కడ నుంచి మెట్లు ఉంటాయి. ఇంకా మొత్తం ఒక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి స్టెప్స్. అలాగే డిస్టెన్స్ వచ్చేసి ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. తిరుమలకి నడిచి వెళ్ళే ప్రతి ఒక్కరు అదే అలిపిరి నుంచి స్టార్ట్ అయ్యే వాళ్ళు ఫస్ట్ ఇక్కడ టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకొని స్టార్ట్ అవుతారు. ఎందుకంటే ఈ డిస్టెన్స్ మొత్తం ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా వెళ్ళిపోవాలని. సో మేము కూడా ఫస్ట్ టెంకాయ కొట్టుకుని ఇంకా స్టార్ట్ అవుతున్నాం అందరం. అండ్ ఆల్రెడీ చెప్పినా కదా, టోటల్ స్టెప్స్ వచ్చేసి three thousand five hundred around ఉంటాయి. నేనైతే నా బ్యాగ్ ఇవ్వలేదు, ఎందుకంటే ఆ బ్యాగ్లో సిల్వర్ ప్లే బటన్ ఉంది. వాళ్ళు ఇంకా లగేజ్ తీసుకొచ్చేటప్పుడు ఒక లారీలో వేసుకొస్తారనమాట. అది ఎక్కడ ఇరిగిపోద్దని భయంతో నేనే మోసుకెళ్తున్నా పైకి కొండకి. ఇంకా వెళ్ళే దారిలో మనకి చాలా టెంపుల్స్ వస్తాయి. మోస్ట్లీ ఒక ట్వంటీ టు థర్టీ ఉంటాయి, చిన్నవి పెద్ద, ఇంకా ఎక్కువ ఉంటాయి చెప్పండి, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి. సో మ్యాక్సిమం అన్నీ కవర్ చేస్తాయి ఈ వీడియోలో. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ కూడా చేయండి.
ఏదున్నా లేకపోయినా తిరుమలకి వెళ్ళేటప్పుడు ఈ బొట్టు ఖచ్చితంగా పెట్టుకోవాలి. నాకు చాలా ఇష్టం అనమాట ఈ బొట్టు పెట్టుకోవడం అంటే.
అక్కడ ఒక జింక బయటకు వచ్చి మేస్తూ ఉంది. ఇంకోటి ఏది? ఇంకోటి లోపల లోపల కూడా ఇంకోటి ఉంది. అద్దా ఎండిపోయిన ఆకులు తింటా ఉంది. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ తర్వాత చిన్నపిల్లల్ని అయితే అలో చేయట్లేదు నడకదారిలో. సో మీరు ఎవరన్నా రావాలంటే ముందే చెక్ చేసుకోండి టైమింగ్స్ అవి. పాపం మీ కోతి ఏదో దిగులుగా చూస్తా ఉంది, వాళ్ళ ఫ్రెండ్స్ లేరేమో. నాకు అక్కడ జింకలు కనిపించాయి. కొద్ది దూరం పైకి రాగానే అడవి పందులు ఫ్యామిలీయే ఉంది, మొత్తం నాలుగు ఉన్నాయి. ఫస్ట్ చూసి నార్మల్గా అనుకున్నా, బట్ బాగా దగ్గరగా చూస్తే అర్థమైంది ఏంటంటే అవి అడవి పందులు, మూతి కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఇది మైసూర్ గోపురం. జస్ట్ ఇప్పటికి టూ ఫిఫ్టీ స్టెప్స్ మాత్రమే ఎక్కాం, ఇంకా ఎక్కాల్సినవి చాలానే ఉన్నాయి. అండ్ ఇలాంటి గోపురాలు అయితే దారిలో ఒక త్రీ టు ఫైవ్ దాకా వస్తాయి.
తిరుమలలో నడిచి వెళ్ళే వాళ్ళకి కర్రలు ఇస్తాం అని చెప్పి న్యూస్ వచ్చింది కదా. ప్రెసెంట్ అయితే కర్రలు ఇవ్వట్లా, ఎవరికి ఇవ్వలేదు. మేము అలానే వెళ్ళిపోతున్నాం, ఏదైతే అదైందని. మెట్లు చూస్తుంటే భయం వేస్తుంది. కౌంట్ చూసుకుంటూ పోతున్నాం, ఎన్ని ఎక్కాము ఇంకా ఎన్ని ఉన్నాయని. దగ్గర ఇది గజేంద్ర మోక్షం. మొత్తం మూడు వేల ఐదు వందల యాభై స్టెప్స్. మేము ఇప్పటికి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఎక్కాం, ఇంకా త్రీ థౌజండ్ ఫిఫ్టీ ఎక్కాలి. ఇప్పటికే అయిపోయింది స్టామినా అంతా, చెమట తడిసిపోయినాం. ఇంకా స్లోగా ఏదో విధంగా స్లోగా ఏదో విధంగా ఓపిక తెచ్చుకొని ఎక్కాలి. అందరూ మెట్లు ఎలా ఎక్కాలి అని కష్టపడుతుంటే నేను మాత్రం అడవిలో చెక్ చేసుకుంటూ ఉన్నా, ఏ పక్క ఏ ఎనిమల్ కనిపిస్తుంది వీడియో తీసి పెట్టేద్దామని. బట్ ఇప్పటి వరకు అయితే ఒక జింక ఒక అడవి పంది కనిపించింది. కోతులు ఎలాగో నార్మల్గా ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేదు, ఇంకేం కనిపించలా. ఇంకా త్రీ థౌజండ్ ఇంకా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి స్టెప్స్ బ్యాలెన్స్. గాలి గోపురం దగ్గరికి అయితే వచ్చేసాం. గాలి గోపురం దగ్గరికి వచ్చామంటే ఆల్మోస్ట్ హాఫ్ డిస్టెన్స్, అంటే మెట్లు ఇంకా తక్కువ ఉంటాయి ఇక్కడ నుంచి. ఇప్పటి వరకు ఇలా ఎక్కాం పైకి, ఇప్పుడు కొద్దిగా బై వా అంటే నడిచేదానికి ఈజీగా ఉంటుంది. ఏదైనా ఫుడ్ తినాలంటే గాలి గోపురం దగ్గర మీకు చాలా ఐటమ్స్ ఉంటాయి. మొత్తం బజ్జీ, సాయంత్రం అయిపోయింది కదా, అంతా బజ్జీలు అన్ని ఐటమ్స్ మొత్తం కొనా వరకు ఉన్నాయి. మొత్తం ఫ్రైడ్ రైస్, బజ్జీలు, ఇడ్లీ, వడ, దోశ అన్ని ఐటమ్స్ పెట్టున్నారు. గాలి గోపురం వరకు మాకైతే ఏం కనిపించలే, బట్ ఇక్కడ నుంచి అయితే చాలా షాపులు ఉన్నాయి.
తిరుమలకి నడిచి వెళ్తుంటే మీకు చుట్టుపక్కల చాలా దగ్గరలో ఇలా రాళ్ళు ఒకదాని మీద ఒకటి పేర్చినట్టు కనిపిస్తాయి. యాక్చువల్లీ అలా ఒక రాయి మీద ఒక రాయి పెట్టి ఏదన్నా మనసులో అనుకుంటే జరుగుతుంది అని చెప్పి ఒక చిన్న నమ్మకం ఇక్కడ. సో నేను కూడా పెడదామని చెప్పి కొద్దిగా మెట్లు దాటి అటు అడవిలోకి వెళ్ళా. అందుకే చేతిలో కర్ర పట్టుకున్నా, ఎందుకైనా మంచిది అని. నార్మల్గా అయితే కర్ర తీసుకెళ్ళలేదు, నార్మల్గానే వెళ్ళిపోయినా. ఆ రాళ్ళు పెట్టడం కోసం కర్ర చేతిలో పట్టుకున్నా. అలా రాళ్ళు పెట్టి నేనైతే త్వరగా వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ రావాలి అని కోరుకున్నా. వన్ మిలియన్ కాదు కానీ at least five lakhs subscribers వస్తే కొద్దిగా బాగుంటుందని నా ఫీలింగ్. చూద్దాం ఇంకెంత టైం పడుతుందో. గైస్ ఇదే ఊతకర్ర ఇంతకుముందు న్యూస్ ఛానల్స్లో బాగా హైప్ ఇచ్చి వైరల్ అయింది కదా, అది ఇదే. నేనైతే కొద్దిగా ప్రాక్టీస్ చేసిన, అంటే చిన్నప్పుడు బాగా అలవాటు ఉంది కర్ర తిప్పడం. చాలా డేస్ తర్వాత ఒక మంచి కర్ర దొరికిందని చెప్పి అలా కొద్దిగా ప్రాక్టీస్ చేసిన. ఈ కర్రతో చిరుత పులుల్ని ఎలుగుబంటుల్ని ఎదుర్కోవడం అంటే కొద్దిగా రిస్క్నే చెప్పాలి. కుక్కలకి వాటికి ఓకే కానీ మరి వన్యమృగాల కంటే చాలా కష్టం. బట్ ముసలి వాళ్ళకైతే చేతి కింద సపోర్ట్ లాగా బాగుంటుంది మెట్లు ఎక్కడానికి. కర్రతో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మధ్యలో రెండు మూడు సార్లు కాళ్ళు చేతులు కేసి కొట్టుకున్నా బాగా. దారి మధ్యలో ఏదో ఒకటి తింటూ వెళ్తూ ఉన్నాం, ఎందుకంటే పొద్దున్నప్పుడు తిన్న బ్రేక్ఫాస్ట్ ఇంకెక్కడ ఫుడ్ తినలేదు. ఇప్పుడైతే ఇది ఓలిగా అంటారు, బెల్లంతో చేస్తారు, చాలా బాగుంది టేస్ట్. ఒక్కొక్కటి పది రూపాయలు.
గైస్ రీసెంట్గా బేర్ అటాక్ జరిగింది కదా, మేబీ ఇదే అనుకుంటా ప్లేస్. ఇలా ఒక బోర్డు కూడా పెట్టున్నారు, recent bear sighting in this area అని. సో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఇలాంటి దగ్గరలో. నేనైతే చూస్తున్నా ఇలా కనిపిస్తుంది, ఎందుకంటే మన ఛానల్లో ఎలుగుబంటి ఆల్రెడీ ఫేమస్ కదా, ఇంకో ఎలుగుబంటి కనిపిస్తుంది ఎత్తుతున్నా, మరి నాకైతే ఏం కనిపించట్లా. ప్రెసెంట్ ఆంజనేయ స్వామి స్టాచ్యూ ఉంది కదా, ఆ ప్లేస్కి వచ్చాం. టైం అయితే ఫైవ్ ఫైవ్ కాదు సిక్స్ అయ్యింది. ఇంకా సిక్స్ కిలోమీటర్స్ ఉంది, ఆల్మోస్ట్ ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. ఎయిట్ నైన్ అవుతుంది వెళ్ళేసరికి. ఇంకా దర్శనం ఎంత టైం పడుతుందో తెలీదు. త్వరగా అయిపోతే కొద్దిగా బెటర్, లేదంటే అయిపోతాం. గైస్ ప్రెసెంట్ టైం అయితే సెవెన్ అయింది. మొత్తం చీకటి, అడవి అంతా చీకటి అయిపోయింది. ఇంతకుముందు తిరుమలలో నైట్ టైం వెళ్ళేటప్పుడు భయం అనేది లేదు, బట్ ఇప్పుడు మాత్రం చాలా భయం వేస్తుంది. అంటే రీసెంట్గా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి కదా, సో నైట్ టైమ్స్ వాక్ చేసుకుంటూ వెళ్ళాలంటే కొద్దిగా భయంగానే ఉంది చెప్పాలంటే. నాకైతే ఆ ఫీలింగ్ ఉంది ఏ పక్క నుంచి ఏది వస్తుందో అని. సో మోస్ట్లీ చిన్నపిల్లలు మాత్రం అస్సలు తీసుకురావద్దు నైట్ టైమ్స్. మోస్ట్లీ మార్నింగ్ టైమ్సే వెళ్ళండి చిన్నపిల్లలతో వస్తే. మోకాళ్ళ పర్వతం దగ్గరకి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి ఉంటుంది అస్సలైన టాస్క్, ఎందుకంటే మెట్లు తెలుసుగా చక్కగా ఇలా ఉంటుంది. ఇప్పటిదాకా ఒక ఎత్తు, ఎక్కడి నుంచి మెట్లు ఎక్కడం ఒక ఎత్తు అనమాట.
ప్రజెంట్ టైం సెవెన్ సెవెన్కే చలి ఈ రేంజ్లో ఉందంటే ఇంకా ట్వెల్వ్ అట్ అయిందంటే చచ్చిపోతామేమో. ఫస్ట్ అయితే వేడి వేడిగా ఒక టీ తాగి స్టార్ట్ అవుతాం. గైస్ ఇప్పుడు నాకు బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా స్టెప్స్, వీటిని మోకాళ్ళ పర్వతం అంటారు. ఎందుకంటే చాలా మంది ఈ మెట్లని ఇలాగ మోకాళ్ళ మీద ఎక్కుతారు. బట్ ప్రెసెంట్ మనం అంత రిస్క్ అయితే తీసుకోవట్లేదు, నార్మల్గానే వెళ్ళిపోతున్నాం.
ఫైనల్లీ కంప్లీట్ చేసేసాం స్టెప్స్ మొత్తం.
ఆఫ్టర్నూన్ త్రీకి స్టార్ట్ అయితే ఎయిట్ అయింది తిరుమల రీచ్ అయ్యేసరికి. ఫస్ట్ వెళ్ళి లగేజ్ తీసుకొని తర్వాత కుదిరితే రూమ్ తీసుకుంటాం, లేదంటే స్నానాలు చేసి డైరెక్ట్ దర్శనంకి వెళ్తాం. ఇంకా గైస్ ఇప్పుడు మన సిల్వర్ ప్లే బటన్ని బ్యాక్ కనిపిస్తుంది కదా, అక్కడ అన్బాక్స్ చేయబోతున్నా.